మందిరంలో కూర్చొని చాటింగ్ చేసే సైతాన్లో నేను చూశాను. ఎక్కడుండి చేస్తావు నువ్వు చాటింగ్ సైతాన్? ఇంటికాడ చేసుకో, లేకపోతే నీకు దగ్గర దరిద్రపు స్థలాలు ఏయో శాపగ్రస్తమైనవి ఉంటాయి, పో. నీలాంటి శాపగ్రస్తుల కోసం దేవుని సన్నిధాన భయం లేదా లూసిఫర్? బజారులో నిలబడి మాట్లాడు, బజార్లో తిరుగుతా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళే ఓస్తారు, అన్యజనులు ఓస్తారు. ఇదిరా క్రైస్తవ్యం అంటే, ఇదిరా యేసు ప్రభు అంటే, దేవుణ్ణి అడ్డం పెట్టడం, ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయటం, ఇదిరా వీళ్ళ సంబడం అని వాళ్ళు నాశనం అవుతారు. ఇక వాళ్ళు దేవుని దగ్గరకు రాలేరు కదా ఇట్లాంటి దరిద్రులను చూసి. ఆ దరిద్రుల కోసం ఇట్లాంటి దరిద్రులు తయారయ్యేది. వాళ్ళు దరిద్రులే, ఇల్లు దరిద్రులే. ఇక ఆ దరిద్రులు ఎప్పటికీ దేవుని దగ్గర రాకుండా ఇట్లాంటి దరిద్రులు కనపడుతుంటారు వాళ్ళ కళ్ళకి. వాళ్ళ కళ్ళు కూడా మంచివాళ్ళు కనపడరు. పద్ధతిగా మారు మనసు పొంది ఆ పాపాన్ని వదిలిపెట్టి, ఆ వ్యభిచారం వదిలిపెట్టి, ఆ తాగుడు వదిలిపెట్టి, ఆ పద్ధతులన్నీ, ఆ దరిద్రపు అలవాటు.